హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే దీపావళి శుభాకాంక్షలు అండి. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. నోములు అందరు అక్క వాళ్ళకి ఉన్నాయి, మాకొక్కరికే లేవన్నట్టు. అయితే చిన్నక్క వాళ్ళ ఇంటికి నోములకి వెళ్ళాము. ఇంకా అదైతే దేవుడికి అన్నీ ప్రిపేర్ చేస్తుంది. ఎంత పెద్ద పని అంటే అంత పెద్ద పని. ఇవి ఉన్నాయి కదా తాళ్ళన్నీ ఆరబెట్టారు. అవి సంవత్సరానికి ఒకటి అట్లా ముళ్ళు వేస్తారు అన్నట్టు. 21 ముళ్ళు, 21 అప్పాలు అన్నీ వీళ్ళ లెక్కలంట. ఆ లెక్క ప్రకారమే చేయాలంట. ఇవే తాళ్ళు సంవత్సరానికి ఒకటి ముడి వేసినాయి. అవి కొంచెం పచ్చి పచ్చిగా అయితే కదా కుండలో పెట్టి అట్లా పైన పెట్టడం వల్ల అవి ఆరేస్తారు అన్నట్టు. ఆరేసి మళ్ళీ ఆ దేవుడి దగ్గర మొత్తం పెడతారు. నేను చూపిస్తా పూజ ఎట్లా చేసిళ్ళు అంటే. పూర్తిగా తీయలేదు మా అబ్బాయి, కొంచెమే తీసిండు. ఇవైతే బెల్లప్పాలు పెద్దక్క నేను చేస్తున్నాం అన్నట్టు. యూఎస్ నుంచి వచ్చింది అది, అక్క వాళ్ళ అత్తమ్మ. ఈ నోములని కేదారేశ్వర వ్రతం అంటారు అసలు ఈ వ్రతాన్ని. అంతే, ఫస్ట్ తీసిండు, మళ్ళీ లాస్ట్కి తీసిండు. నేను చెప్పినప్పుడే తీసిండు. నేను పని చేసుకుంటూ అటు సైడ్ ఉన్నా, వాడు ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇది మంగళహారతి ఇస్తున్నారు వీళ్ళు అక్క వాళ్ళు. కొందరికి ఈ నోము అంటే లెక్కంబడి కాకుండా ఎన్నైనా పెట్టుకోవచ్చు అంట. ఒకటి రెండు కూడా పెట్టి చేసుకోవచ్చు అంట, పండ్లు కానీ అప్పాలు కానీ ఏవైనా. ఈ వీళ్ళకి మాత్రం లెక్క ప్రకారం చేయాలంట. కానీ మస్తు కష్టం, కానీ ఎంత బాగుంటుందంటే మస్తు అనిపిస్తుంది ఈ పూజ. చూడండి ఇలా చేస్తారన్నట్టు, ఆ కుండలు పెట్టి ఆ కుండల లోపల మళ్ళీ లాస్ట్కి పూజ అయిపోయిన తర్వాత ఈ తాళ్ళు ఉన్నాయి కదా నోము తాళ్ళు, అందులో వేసి పైన పెడతారు. మాకొక్కరికి నోములు లేవు కాబట్టి ఓన్లీ లక్ష్మీ పూజ చేసుకునేది ఇది వరకు. ఇంకా ఈసారి అయితే పడలేదు. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే లక్ష్మీ పూజ చేసుకోవాలి మంచిగా. దీపావళి పండుగ అంటేనే మా చిన్నప్పుడు మా ఓనర్స్ వాళ్ళు ఉండే, వాళ్ళైతే మార్వాడీస్ అన్నట్టు మస్తు లడ్డూలు చేసేది, అందరికి ఇచ్చేది. అసలు వాడలో ఉన్న వాళ్ళందరికీ చాలా చాలా ఇచ్చేది, మస్తు చేసేది వాళ్ళ లడ్డూలు. ఎంతైనా చిన్నప్పుడే బాగుండేది. నోములు వస్తే మా ఊరికి పోయేది అన్నట్టు, నానమ్మ వాళ్ళ ఊరికి. అక్కడ అందరు కలిసి నోముకునేది అన్నట్టు మా నాన్న వాళ్ళ అన్నదమ్ములు. మస్తు అనిపించేది అందరం కలిసి. అసలు ఎంతైనా సూపర్గా ఉంటుంది కదా అందరం కలిసి ఒక పండగ చేసుకుంటే. అందరం కలిస్తేనే పండగలాగా అనిపిస్తుంది. అలాంటి పండగలు అందరం కలిసి చేసుకుంటే అసలు ఆ సంతోషమే వేరు కదా. మా నాన్న లేకపోయేసరికి ఇంకా నోములు కూడా అక్కడితోనే ఆగిపోయినాయి. మేము కూడా అప్పుడు ఇప్పుడు ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళడం అంతే ఇంకా అయిపోయింది. ఎంతైనా చిన్నప్పుడు లాలేదు. మా అమ్మ తెలుసు కదా మీకు. ఈ నోములకైతే మా ఊరికి పోయినప్పుడు మా పెద్దమ్మ వాళ్ళైతే అసలు బెల్లన్నం వండేది, అసలు ఎంత బాగుండేదో. బర్రెలు ఉండే కదా వాళ్ళకి, ప్యూర్ మంచిగా పాలు, చిక్కటి పాలు పోసేది, నెయ్యి వేసి ఇచ్చేది అందరికీ. ఎంత అమృతంలా ఉండే అసలు ఆ బెల్లన్నం. పూజ అయితే అయిపోయింది. అందరూ వాళ్ళిద్దరి పైన అక్షంతలు వేస్తున్నారు. ఇప్పుడు అక్షంతలు వేసింది రెండో అక్క.
ఇంకా నేనైతే చిన్నదాన్ని కాబట్టి నేను వేయలేదు వాళ్ళ పైన. నుంచి ఏం తినకుండా ఉన్నారు వాళ్ళు. అంటే నోముకోవాలి కాబట్టి ఏం తినకుండా, అంటే వాటర్, పాలు అట్లా తాగొచ్చు కానీ ఏం తినొద్దు అన్నట్టు. చేతనైతే లేదు వాళ్ళకి. ఇక్కడ చూడండి దేవుణ్ణి ఎలా పెట్టారో మొత్తం. అసలు మొత్తం పూజా విధానం తీస్తే బాగుండు, అసలు తీయలేదు వాడు. ఇంకా తెల్లారైతే నోములు ఎత్తుకొని క్లాత్ కట్టి పైన పెడతారు అన్నట్టు ఆ కుండలు. పల్లెటూర్లలో అయితే, అంటే మా చిన్నప్పుడు ఎత్తుకున్న రోజు ఇంకా చేపల కూర కంపల్సరీ వండేది అన్నట్టు. ఇప్పుడు అంతా ఎవరు పాటిస్తలేరు కానీ అప్పుడైతే అట్లా చేసేది. ఇప్పుడు ఊర్లలో కూడా అంతే, ఎవరు ఫిష్ వండుకుంటలేరు, ఎవరో ఒకరు కావచ్చు చికెను మటను తెచ్చుకొని తొందరగా అవుతాయి కదా, అట్లా వండుకుంటున్నారు. ఇంకా చాలా మంది చుట్టాలు వస్తారు కదా. ఓకే అండి, ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.